హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు అలర్ట్ అండి. జనవరి ఒకటవ తేదీ నుండి AVC యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అంటే లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసేటప్పుడు చేసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవే అంటూ అప్డేట్ రావడం జరిగింది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ అందరూ కూడా లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే లక్షలాది మంది పెన్షనర్లకు ముఖ్యంగా డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించేటప్పుడు ఎదురయ్యే అతిపెద్ద సమస్యకు పరిష్కారం లభించిందండి. ప్రస్తుతం చాలా ప్రస్తుత కాలంలో చాలామంది పెన్షనర్స్ జీవన్ ప్రమాణ్ కేంద్రాల్లో తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పిస్తున్నారు. అయితే అక్కడ సర్టిఫికేట్ సక్సెస్ఫుల్ అని వచ్చినప్పటికీ పెన్షన్ కార్యాలయాల్లో అవి రిజెక్ట్ అవుతున్నాయి. పెన్షన్ ఆగిపోయిన తర్వాత కానీ అంటే తరు తదుపరి నెల మార్చి నెలలో పెన్షన్ ఆగిపోయిన తర్వాత కానీ తాము సమర్పించిన లైఫ్ సర్టిఫికేట్ తిరస్కరణకు గురైందన్న విషయం పెన్షనర్లకు అర్థం కావటం లేదు, తెలియటం లేదు. ఒకసారి పెన్షన్ ఆగిపోతే మళ్ళీ అది సిస్టంలోకి వచ్చి యాక్టివేట్ కావడానికి కనీసం ఒక నెల సమయం పడుతుంది. ఇది వృద్ధాప్యంలో ఉన్న వారికి తీవ్ర ఆర్థిక ఇబ్బందులను అయితే కలిగిస్తుంది. ఈ రిజెక్షన్లకు ప్రధాన కారణం డేటా మిస్ మ్యాచ్. మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలో ఉన్న పుట్టిన తేదీ లేదా పేరు ఆధార్ కార్డులో ఉన్నటువంటి వివరాలతో సరిపోలకపోవడమే దీనికి కారణం. కంప్యూటర్ సిస్టమ్ ఈ రెండింటిని ఆటోమేటిక్గా సరిపోల్చుకుంటుంది. ఏ ఒక్క చిన్న తేడా ఉన్నా అది రిజె రిజెక్ట్ అని అయితే చూపిస్తుంది. ఉదాహరణకు సర్వీస్ బుక్ లేదా పీపీఓలో ఉన్న పేరు ఆధార్లోని పేరుతో మ్యాచ్ కాకపోవడం లేదా పుట్టిన తేదీల్లో తేడాలు ఉండటం వల్ల కంప్యూటర్ వాటిని అంగీకరించడం లేదు. ఇలా రిజెక్ట్ అయిన సందర్భాల్లో పెన్షన్ అధికారులు పెన్షనర్లను స్వయంగా కార్యాలయానికి వచ్చి మాన్యువల్గా లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాలని ఒత్తిడి చేస్తున్నారు. వయసు మళ్ళిన వారు, అనారోగ్యంతో ఉన్నవారు ఇలా కార్యాలయాల చుట్టూ తిరగటం ఒక పెద్ద శిక్షలాగా అయితే మారుతుంది. దీనిపై డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ వారు ఆధార్ సంస్థ అయినటువంటి యుఐడిఏఐ సిఈఓ గారిని సంప్రదించి విచారణ కోరారు. దీనికి స్పందనగా యుఐడిఏఐ స్పందన స్పష్టమైన వివరణ అయితే ఇచ్చింది. ఆధార్ అనేది కేవలం ఒక గుర్తింపు కార్డు మాత్రమే అని, అంతేకాని అది పుట్టిన తేదీని నిర్ధారించే అధికారిక పత్రం కాదు. ఆధార్లోని వివరాల ప్రకారంగా ప్రభుత్వ రికార్డులను లేదా సర్వీస్ బుక్ వివరాలను మార్చుకోవాల్సిన అవసరం లేదు.
సుప్రీంకోర్టు ఇచ్చిన గత తీర్పుల ప్రకారం కూడా ఆధార్ అనేది డేట్ ఆఫ్ బర్త్ వెరిఫికేషన్ కోసం వ్యాలిడేట్ డాక్యుమెంట్ కాదు. కాబట్టి కేవలం ఆధార్లో పేరు లేదా పుట్టిన తేదీలో తేడాలున్నాయన్న నెపంతో డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను తిరస్కరించడం చట్టవిరుద్ధం. ఇకపై అధికారులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఒకవేళ కంప్యూటర్ సిస్టంలో ఆధార్ డేటాతో సరిపోల సరిపోలడం లేదని రిజెక్ట్ చేసిన పెన్షన్ అధికారులు మాన్యువల్గా వెరిఫై చేసి చేయాల్సి ఉంటుంది. పెన్షనర్ సమర్పించిన పీపీఓ నెంబర్ సర్వీస్ బుక్లోని వివరాలతో సరిపోలితే చాలు, ఆ సర్టిఫికేట్ను వ్యాలిడేట్ కింద పరిగణించాలి. టెలికాం శాఖలో సంపన్న డిఫెన్స్ డిఫెన్స్లో స్పర్శ్, సివిల్ సర్వీసెస్లో భవిష్య వంటి ఆన్లైన్ సిస్టమ్స్ వాడుతున్నారు. ఏ సిస్టమ్ వాడుతున్నా సరే ఆధార్ మిస్ మ్యాచ్ కావడంతో పెన్షనర్లను ఇబ్బంది పెట్టకూడదు. ముఖ్యంగా పేర్లలో చిన్న చిన్న స్పెల్లింగ్ తేడాలున్నా లేదా ఇంటి పేర్లు అబ్రివేషన్లో మార్పులు ఏమైనా ఉన్నా వాటిని ఆమోదించాల్సి ఉంటుంది. మహిళా ఉద్యోగుల విషయంలో కూడా పెళ్లి తర్వాత ఇంటి పేరు మారటం లేదా భర్త పేరు చేరటం వంటి కారణాలతో ఇనిషియల్ మారవచ్చు. ఇలాంటి సందర్భాల్లో కూడా పెన్షనర్లను నేరుగా ఆఫీసుకు రావాలని డిమాండ్ చేయకూడదని ఉత్తర్వులలో స్పష్టంగా అయితే పేర్కొన్నారు. పీపీఓ నెంబర్ మరియు పీపీఓలోని ఫోటో సరిపోతే అది చాలు. ఆధార్ అనేది గుర్తింపు కోసం మాత్రమేనని దాన్ని ఆధారంగా ఆధార్ ఆధారంగా లైఫ్ సర్టిఫికేట్ను పక్కన పెట్టవద్దని సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ మార్పులు అయితే వచ్చాయి. పెన్షనర్లు తమ హక్కులను తెలుసుకొని ఇటువంటి సమస్యలను ఎదురైనప్పుడు అధికారులకు ఈ జీవో గురించి వివరించవచ్చు. దీనివల్ల వృద్ధాప్యంలో అనవసరంగా ఆఫీసుల చుట్టూ తిరిగే కష్టం తప్పుతుంది మరియు పెన్షన్ నిరంతరాయంగా అందే అవకాశం ఉంటుంది. ఈ కీలక సమాచారాన్ని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.